అండి, welcome to Veni beauty tips and cooking అండి. ఏంటండి ఈ డబ్బా పట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? చూడండి, మిక్సీ అండి ఇది. ఈరోజు అయితే మేము అమెజాన్లో అయితే ఆర్డర్ చేసామండి. యాక్చువల్గా మా ఇంట్లో టూ త్రీ మిక్సీస్ అయితే ఉన్నాయండి. బట్ అవి అయితే పని చేయలేని హార్డ్లీగా. అండ్ వన్ మిక్సీ గిన్నె ఇంకో మిక్సీకి అలా మేము హార్డ్లీగా యూజ్ చేసాం. చాలా కష్టం అనిపించింది. సో అందుకే ఇలా మిక్సీ అయితే ఆర్డర్ చేసాము. మా చెల్లి అయితే ఆర్డర్ చేసిందండి అమెజాన్లో. సో మార్నింగ్ సడన్గా కాల్ వచ్చింది, అక్క ఒక ఆర్డర్ వచ్చింది తీసుకొని చూస్తే మిక్సీ అండి. సో ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేద్దాం. మీ అందరికీ ఇలా చూపించాలని, మా సబ్స్క్రైబర్స్ అందరికి చూపించాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ఎలా ఉందో చూద్దామా. యాక్టివా అంటండి, చూద్దాం ఎలా ఉందో. బయట అయితే బాగా కనపడుతుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం, మీ అందరి కోసం చూపించాలని నేను ఇలా మార్నింగ్ వచ్చిందండి. సో ఇది యాక్చువల్గా ఈవినింగ్ టైము, మీ అందరి కోసం షేర్ చేయాలని ఇప్పుడు చేస్తున్నాను. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. కమాన్ చూడు, వీడియో తీసాను అవుతుందండి మా మరదలు. సో మిషన్ కాల్ అయితే వాడుతున్నాను, చూద్దాం. ఈ కత్తెరతో కట్ చేయొచ్చా అండి? ఏమో నేనైతే కట్ చేయొచ్చు అనుకుంటా చేస్తున్నాను. సో ఇది బాగుందో లేదో రేపు చెక్ ఇప్పుడు చెక్ చేసుకోవాలి కదా. సో మనము కొంచెము నీట్గా ఓపెన్ చేసుకోవాలి. సో చూసి కట్ చేసుకోవాలి. హడావిడిగా ఇంకా మనది అయిపోయిందని మనం మొత్తం డబ్బా మొత్తం <laughs> కట్ చేయకూడదండి. సో ఇది బాగుందా లేదా, ఎందుకంటే ఆన్లైన్ కదా, కొంచెం నమ్మకం తక్కువ ఉంటుంది. డైరెక్ట్గా అయినా డైరెక్ట్గా తీసుకుంటే మనం నమ్మకం ఉన్న లేకపోతే తీసేసి వాడేసుకుంటామని, బట్ ఆన్లైన్ కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. సో ఒకసారి సింపుల్గా మనము ఎక్కడ ఓపెన్ చేయాలా, మళ్ళీ రేపు వానికి ఎలా రిటర్న్ చేసేటప్పుడు ఎలా బాక్సింగ్ చేయాలనేది కూడా చూసి కట్ చేద్దాం. ఓకేనా? మీ అందరికి తెలుసులేండి నాకన్నా, బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నానులేండి. సో తర్వాత ఇది ఎలా ఓపెన్ చేయాలో కూడా నాకు తెలియట్లేదండి. సో మధ్యలో అయితే ఓపెన్ చేద్దాం. మేము ఇప్పుడు ఇంతవరకు ఆన్లైన్లో మిక్సీ అయితే కొనలేదండి. సో మేము అప్డేట్ అవుతున్నాము. ఎలా ఉందో చూద్దాం. I think పాజిటివ్గానే అనుకుంటున్నాము బాగుంటుందని. మరి అమ్మే వీడియో తీసుకుంటాను. ఇదిగో ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ చేశానండి. ఇలా చూపించరా అశ్విని? అశ్విని ఇవి చూపి వచ్చిందండి. సరే మళ్ళీ ఇది చూద్దాం. అబ్బో ఎట్లా అంటే అట్లా అనకూడదండి. గిన్నెలు సపరేటు ఎప్పుడు
Blue colour.
కూర్చోరాకే వీడు కూర్చో కూర్చో మిక్సీ దిద్దాం కూర్చో. ఇదో ఇలా అయితే వచ్చాయండి. ఇలా అయితే వచ్చాయి.
సో ఓపెన్ అయితే చేస్తున్నాను, బయటకు తీస్తున్నాను. కలర్ అయితే కలర్ అయితే బాగుంది.
రాకివి.
ఎలా ఉందో ఈరోజు అయితే ఒకసారి చెక్ చేయాలి. కలర్ అయితే నచ్చిందండి. సో మాప్ అయితే కనపడదు, బ్లాక్ అని కలర్ ఏంటండి, ఈ కలర్ అయితే వచ్చింది. ఇవి అయితే మొత్తం సెటప్ అయితే ఉంచాలి, ఎందుకంటే రేపు రిటర్న్ చేయాలనుకుంటే ఇవన్నీ ఉండాలి కదా. సో ఈ కలర్ అయితే వచ్చింది. సో ఈరోజు అయితే ఒకసారి వాడతాను. సో ప్లగ్ ఇలా వచ్చిందండి. ఇవన్నీ ఓపెన్ చేస్తానులేండి, ఎందుకంటే ఒకసారి వాడు ఇచ్చినవాడు ఒకసారి చెక్ చేయండి మేడం, ఈరోజు వర్క్ చేయకపోతే రేపు తీసుకెళ్తా అన్నాడు. సో మనం చెక్ చేయాలి కదా. మనం కూడా ఎలా కట్టాలో అంత చేస్తాం. చూడండి ఎంత బాగుందో కలర్, కలర్ బాగుంది కదా, సూపర్. మా చెల్లి సెలెక్షన్ బాగుంది. సో లూపు ఆఫ్లో మీడియం హై అని కూడా ఉన్నాయండి. సో బటన్ కూడా బాగా వచ్చింది. సో ప్లగ్ కూడా చాలా ఎక్కువనే ఇచ్చాడండి. ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి. తీస్తా. బాగానే లెంత్గా ఇచ్చాడండి. అన్నీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి ఇంత లెంత్ అయితే ఇచ్చాడు.
హే కివి,
బాక్స్ అయితే ఇదండి. సో టూ బాక్సెస్
అవలోకి రా.
అలా వచ్చాయి. నాకు బాగానే ఇచ్చాడండి. ఇదో గరిటె కూడా ఇచ్చాడండి, గరిటె కూడా. సో బాక్స్ పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు.
అదెందుకు?
ఇది ఇట్లా గరిటె పెట్టనీకి
తిప్పుకోనికే, కెలబెట్టుకోనికి.
మూడు గిన్నెలు జ్యూస్ అయితే జ్యూస్ కూడా వచ్చింది చూడండి. మా అమ్మాయికి జ్యూస్ చేయించచ్చండి.
ఉమ్.
ఇవేనా తాగుతుంది కూడా.
తాగుతాది కూడా జ్యూసు.
నీకేమా ఇంకొకటి ఉండాలి కదా. దీనికి రెండు ఇచ్చ దీనికి ఒకటే ఇచ్చాడు I think. దీన్ని రావాలి కదా, కాదురక్క ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి.
క్యాప్లు అయితే అదేంటో నాకు అర్థం అవ్వట్లేదు. క్యాప్లు అయితే త్రీ వచ్చాయి,
కానీ అగ్గిపెట్టి కానీ కొంచెం కాసం పెట్టద్దుబ్బా. ఎంత రేటు?
ఇలా వచ్చాయి.
జాగ్రత్తగా పెట్టుకోవాలా.
ఇంకో క్యాప్ మా అమ్మాయిని అసలు నాకు చూడండి ఎంత పని పెట్టింది, చాలా భయం వేసింది ఆన్లైన్ ఆర్డర్ చేసిన తర్వాత.
అన్ని కాగితాలలో పెట్టి ఇప్పుడు ఏం వాడుకోకుండాలే.
ఇలా వచ్చాయండి.
కాదు, అన్ని కవర్లలో పెట్టు.
ఇదో క్యాప్, ఇలా సామాన్లు అయితే వచ్చాయి.
మళ్ళీ దర్శనం రాక వాడుకున్నాంలే.
సో చూడండి ఇలా అయితే వచ్చాయి.
ఇవేం పట్టాలంట?
Juice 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 ఇదేంటో
Horlicks.
కాదులే.
దగ్గరకు రాసుకుని ఇదైతే ఇలా వచ్చాయండి. టూ క్యాప్స్ అయితే టూ క్యాప్స్ అయితే ఇలా వచ్చాయి. ఈ టూ క్యాప్స్ అయితే ఇలా నార్మల్గా వచ్చాయండి. ఇలా ఇది ఎందుకంటే మనం దోసపిండి అలా పట్టుకుంటే బయటికి రాకుండా అలా పట్టాయండి. జస్ట్ ఇవి అయితే చిన్న పచ్చళ్ళు ఏదైనా మన సైజు మనం అన్నీ పడతాం కదండి ఒక గిన్నె ఉన్నా కానీ. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. చూడండి ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి ఆన్లైన్ ఆర్డర్ చేయాలంటే చేయండి. ఇప్పుడైతే ఆఫర్స్ నడుస్తున్నాయండి అమెజాన్లో, ఏ ఆన్లైన్ అయినా. ఇదండి. సో కొత్తది వచ్చిన సంతోషంలో ఎలా పెట్టాలో కూడా తెలియట్లేదండి మనకు. మనకు కాదండి నాకు. ఇది నీకేమా జ్యూసు, నాకొద్దు, నేను కూడా రామా. చూడండి
కొనుక్కొచ్చిన జ్యూసు.
చూడండి నైఫ్, ఇవి వస్తువులు. దగ్గరికి రా అశ్విని చూపించు. సో ఇదే అండి. మా అమ్మ అయితే దసరా వాడదాం అంటుందండి. అంతవరకు ఎందుకు, వాడు ఈరోజు చెక్ చేయమన్నాడు కదా, చెక్ చేయాలి. సో ఇదండి, ఒకసారి చూడండి ఎలా ఉందో. నాకైతే కలర్ బాగా నచ్చిందండి మిక్సీ అయితే. సో బాగా స్మూత్గా క్లీన్గా పెట్టుకోవాలి. చూద్దాం ఎలా వాడతామో, ఎన్ని రోజులు వస్తుందో. సో అదండి ఈరోజు వీడియో. మీకు కూడా ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నాకు చూపించరా ఏ తిప్పాకివి తిప్పాకురా. సో అదండి ఈరోజు వీడియో. మీకు కూడా ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా channel please subscribe channel like the button అండి. సో ఇలా మా ఇంటికి ఏది కొత్తది తెచ్చినా మీకైతే వీడియో షేర్ చేస్తానండి. మరి ఈ వీడియో కూడా తీయాలని అన అనకూడదండి. సో తెలియని వాళ్ళకైతే ఇది మీ ఇష్టం అండి. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళు రిలీజ్ చేసుకోవచ్చు, దానికేం మనకు అభ్యంతరం అయితే లేదండి. బట్ సో అదండి ఈరోజు వీడియో. సో బాగా ఈగలు కూడా వచ్చేసేయండి. మరి ఏం పట్టకపోయినా కానీ కొత్త మిక్సీ, కొత్త వాసన మిక్సీ కూడా వచ్చాయేమో ఈగలు కూడా. సో అదండి ఈరోజు వీడియో. చలో బాయ్. సో మీరు ఫస్ట్ టైం వచ్చేసి please subscribe channel like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel అండి. ముగ్గులు, beauty tips, cooking and Hanuman మీద చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. సో ప్లేలిస్ట్ కూడా తయారు చేస్తానులేండి. సో అదండి ఈరోజు వీడియో. చలో బాయ్ అందరికీ. ఎలా ఉందో ఎలా ఉందో కూడా వీడియో షేర్ చేస్తానులేండి.